వైకాపా నాయకులపై తెలుగుదేశం నాయకులు దాడులు చేస్తున్నారని జగన్ ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందని నెల్లూరు జిల్లా సర్వేపల్లి తెదేపా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు, దాడులు సృష్టించింది వైకాపానే అని ఆరోపించారు. Why not one seventy five అని ప్రగల్భాలు పలికిన వైకాపాకి కనీసం ప్రతిపక్ష హోదాను ఇవ్వకుండా ప్రజలు చెంపదెబ్బ కొట్టారని దుయ్యబట్టారు. వైకాపా పాలనలో అరాచకాలకు సృష్టికర్త అయిన రాష్ట్ర మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని రాష్ట్రం నుంచి వెళ్లకుండా చూడాలని గవర్నర్ను సోమిరెడ్డి కోరారు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన రాష్ట్రం నాశనం అయిపోతుందంట, దాడులు చేస్తున్నారంట తెలుగుదేశం వాళ్ళు. నీతోనే దాడులు స్టార్ట్ అయింది. ప్రజావేదికని కూల్చడం దగ్గర నుంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది మీరు. ఒక విధ్వంసానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఆంధ్రప్రదేశ్ ఇచ్చావు. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ పోయి అరాచక ఆంధ్రప్రదేశ్ గా మార్చేసేసావు. ఇప్పుడు గవర్నర్ దగ్గరికి ఎవరు పోవాలా? Why not one seventy five one seventy five అంటే వన్ సిక్స్టీ ఫోర్ అని చెప్పేసి మా కూటమిని గెలిపించారు ప్రజలు. నీకు బుద్ధి చెప్పారు. మేము గవర్నర్ని కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేము వెళ్ళాల. వైసీపీ నాయకులు పోయేదేంది? ఇప్పుడు దాకా సర్వనాశనం చేసిన బ్యాచ్ గవర్నర్ని కలిసేదేంది? కాపాడమనేది ఏంటి? రాష్ట్రాన్ని ఎట్ట కాపాడాలా, రాష్ట్ర భవిష్యత్తుని ఎట్ట చూడాలా అని చెప్పేసి భావితరాలని మంచి పరిపాలన ఎట్ట అందించాలని చూస్తున్నాం. నువ్వు చెడగొట్టేసిన ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా గాడిలో పెట్టాలని చెప్పి చూస్తున్నాం. ఎవడప్ప సొత్తిది? ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తు నాశనం చేశావు. ఈరోజు గుణపాఠం చెప్పారు నీకు. ఇంకొకసారి ఎవడైనా జగన్మోహన్ రెడ్డి లాగా ఇటువంటి ఘోరాలు నేరాలు చేస్తే ప్రజల తీర్పు ఇట్టుంటదని చెప్పి ఇచ్చారు వన్ సిక్స్టీ ఫోర్. నీకు ఆఖరికి ప్రతిపక్ష నాయకుడు హోదా లేకుండా చేశారు. సిగ్గుతో తలదించుకోబట్లా బీదర్పులు అరుస్తావా? నేను మీడియా ముందుకు వచ్చి నేను అందరికీ బటన్లు నొక్కాను, నన్ను ఇటు చేశారు, జనాన్ని సర్వనాశనం చేసినోడు ఈ రాష్ట్రానికి పట్టిన శని జగన్మోహన్ రెడ్డి. గవర్నర్ గారికి కూడా ఒకటే చెప్తుండా, చీఫ్ సెక్రటరీ బయట వెళ్ళకూడదు, సెలవు మీద వెళ్ళకూడదు, ఎవరెడ్డి ఉండాలా, ధనంజయ రెడ్డిని పట్టుకురావాలా, ఆయన ఉన్నాడు వెంకటరెడ్డి. ఏంటా దోపిడీ ఏంది? మైనింగ్ చట్టం ఏమైపోయింది? మీ బూట్ కాళ్ళ కింద నలిగిపోయినాయా? బహిరంగ దోపిడీయా? పోలీస్, మైనింగ్, రెవెన్యూ కలిసి దోచుకుంటారా? పేదోళ్ళేమో కూటికి లేకుండా గిరిజనులు, పేదోళ్ళు, ఎస్సీలు చావాలా, మీరు మాత్రం వేల కోట్లు దోచుకోవాలా? సిస్టమ్స్ అన్ని సర్వనాశనం చేశారు మీరు.